ఉదయకాలపు ప్రార్థన. ప్రియ సహోదరి సహోదరులందరికీ దేవుని నామంలో శుభాభివందనాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలునైనా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. వారు చేసే పనులలో, ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి నాయనా. ఎంతోమంది బిడ్డలు ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి, వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి నాయన. ఆర్థిక బాధలు, అప్పుల ఇబ్బందులు ఎంతమంది సతమతం అవుతున్నారు తండ్రి, వారందరూ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. గడిచిన రోజంతయు మమ్మల్ని కాచి దాచి కాపాడినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఎంతోమంది సహోదరులు ఈ ఉదయకాలంలో పనుల నిమిత్తం ప్రయాణాల్లో ఉన్నారు తండ్రి, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. చాలామంది బిడ్డలు మారు మనసు రక్షణ లేకుండా ఉన్నారు ప్రభువా. యవనస్తులు చెడిపోతున్నారు ప్రభువా, వారిని మీరు జ్ఞాపకం చేసుకుని నాయన. ఆ చెడు మార్గాల నుంచి వారికి విముక్తి అయ్యేలాగున సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు చేతి వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నారు ప్రభువా, వారందరూ కూడా మీరే తోడుగా ఉండండి నాయన. వారు చేసే పనులను మీరు సహాయపడండి ప్రభువా. వారికి మంచి ఆర్థిక అభివృద్ధి అయ్యేలాగా సాయం చేయండి నాయన. వారి కుటుంబాలు రక్షించబడాలి ప్రభువా. మానసిక వికలాంగులను, చెవిటి వారిని, గుడ్డి వారిని, మోగవారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. వారికి మంచి ఆరోగ్యం ఇచ్చేలాగున సాయం చేయండి తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన, వారికి సిగిరింపును దయచేయండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి, వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. థైరాయిడ్, కిడ్నీ వ్యాధులు, షుగర్, బీపీ, గుండె జబ్బులు, క్యాన్సర్, హెచ్ఐవి ఎయిడ్స్ వంటి వ్యాధి బాధలతో ఉన్నారు ప్రభువా. వారందరినీ కూడా మీరే ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. వారికి మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభువా. కృపగల దేవ, ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన.
ఆసుపత్రి సిబ్బందిని జ్ఞాపకం చేసుకోండి నాయన. పోలీస్ డిపార్ట్మెంట్ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మున్సిపాలిటీ వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అన్ని రకాల డిపార్ట్మెంట్లో పనిచేసే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే పనిలో మీరు సహాయకారిగా ఉండండి ప్రభువా. వారందరూ కూడా పని ఒత్తిడికి లోనై ఉన్నారని చెబుతున్నారు ప్రభువా. అధికారులు వేధింపులు ఎక్కువైతున్నాయని చెప్పి చెప్తున్నారు తండ్రి. వారందరూ కూడా మీరే ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. వారికి సహాయపడండి నాయన. వారు చేసే పనిలో మీరు తోడుగా ఉండి అధికారుల ఒత్తిడి నుంచి విముక్తి కలుగజేయండి ప్రభువా. వ్యవసాయదారులను, రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి ప్రభువా. వారి కుటుంబాలు రక్షించబడాలి ప్రభువా. ఆర్థికంగా మెరుగుపడాలి నాయన. దేశ విదేశాల్లో ఎంతమంది బిడ్డలు చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాల నిమిత్తం వెళ్ళి అక్కడ ఉన్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి అక్కడ అవసరమయ్యే ప్రతిదాన్ని మీరు సమ సమకూర్చండి ప్రభువా. వారు చేసే ప్రయాణాల్లో ఎటువంటి కీడు, ప్రమాదాలు, మరణ వార్తలు మేము వినకుండా చూడండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎటువంటి ఇరుకులు ఇబ్బంది లేకుండా చూడండి నాయన. గల్ఫ్ దేశాల్లో ఎంతమంది బిడ్డలు ఉన్నారు నాయన. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి కుటుంబాలు ఇక్కడ రక్షణ పొందేలాగున సహాయం చేయండి ప్రభువా. కుటుంబాలకి తోడుగా ఉండండి ప్రభువా. చాలామంది అనాథ బిడ్డలు దేనికి నోచుకోలేక ఇబ్బంది పడుతున్నారు ప్రభువా. అటు తల్లిదండ్రులు లేక, ఎవరు చూడక, కనీసం అనాథాశ్రమాల్లో కూడా జాయిన్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు ప్రభువా చాలామంది బిడ్డలు. వారందరూ కూడా మీరే ధైర్యాన్ని ఇవ్వండి ప్రభువా. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా చేయండి నాయన. వారికి ఆరోగ్యం, చదువు ఇవన్నీ కూడా అవసరం అవుతుంది తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభువా. వృద్ధాశ్రమాలలో చాలామంది తల్లిదండ్రులు తీసుకెళ్లి జాయిన్ చేస్తున్నారు ప్రభువా. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు అయితే కావాలి కానీ తల్లిదండ్రులు అవసరం లేదన్నట్లుగా కుమారులు కుమార్తెలు చూస్తున్నారు ప్రభువా. తల్లిదండ్రుల విలువ వారికి తెలిసేలాగా చేయండి నాయన. తల్లిదండ్రులను హక్కున చేర్చుకునేలాగా సహాయపడండి ప్రభువా. ఎంతోమంది వృద్ధులు దీనస్థితిలో ఉన్నారు ప్రభు. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి.
డ్రైవింగ్ చేసే బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే ప్రయాణాలు మీరు తోడుగా ఉండండి ప్రభా. దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. దేశానికి ఎంతో సేవ చేస్తూ రక్షణగా ఉన్నారు ప్రభా. వారి కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి మనోధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. వారికి మంచి శక్తి బలాన్ని, మంచి ఆలోచన ఇవ్వండి ప్రభా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను, జిల్లాను పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుంటున్నాయ్యా నాయన. వారు చేసే పరిపాలనలో మంచిగా జరిగేలాగున సహాయపడండి ప్రభా. వారికి మంచి గైడెన్స్ ఇచ్చి పరిపాలన విధానాలను నేర్పించండి ప్రభా. ఎంతమంది పేదలు ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా. వారందరూ కూడా సహాయకారిగా ఉండమని కోరుతున్నాను నాయన. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి వారి కుటుంబ సభ్యులు ఆరోగ్యం గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి అడిగినారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి ఆరోగ్యం మెరుగుపడేలాగా సాయం చేయండి ప్రభా. హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారని సహోదరి చెప్తున్నారు. జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, ఈ ఉదయకాలంలో మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమేన్.